Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ధీరజ్ అయితే జరిగిన దాని గురించి తనలో తను ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే ధీరజ్ మనసుని అర్థం చేసుకుని తనని నార్మల్ చేయాలని చెప్పి తన దగ్గరే కూర్చుని కావాలని తనని డిస్టర్బ్ చేస్తున్నట్టు ఇంకా చిప్స్ అయితే తింటుంది. ధీరజ్, ఏయ్ సౌండ్ చేయకుండా తినలేవా అని అంటుంటే, నా నోరు నా ఇష్టం, నాకు నచ్చినట్టు తింటాను, నీకు ఇష్టమైతే తిను, లేకపోతే లేదు అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్కి మరింత దగ్గరగా వెళ్ళి ఇక చిప్స్ అయితే తింటుంది. ఇంకా ధీరజ్ అయితే, ఏయ్ చెప్తే అర్థం కదా అని ప్రేమ మీద గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా ప్రేమ అయితే బొంగుమూతి పెట్టుకుని ఇక తను తినను అన్నట్టుగా ఆ చిప్స్ని పక్కన పెట్టబోతుంది. ఇక ధీరజ్ కొద్దిసేపు తర్వాత, సారీ సారీ, నేను కాస్త డిస్టర్బ్డ్గా ఉండి నీ మీద కోపడ్డాను, I'm sorry అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమకి సారీ చెప్పబోతుంటాడు. ఇక ప్రేమ మాత్రం అలిగి మొహం పక్కకి తిప్పుకుంటుంది. అయ్యో సారీ మేడం గారు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమ ముందుకెళ్తాడు. ఇంకా ప్రేమ అయితే చిప్స్ వైపు చూడటంతో ఆ చిప్స్ని తీసి తన చేతులతో తనే ఇంకా ధీరజ్ ప్రేమకి తినిపిస్తుంటాడు. ఇక ప్రేమ కూడా ఆ చిప్స్ని తీసి ధీరజ్కి ఇష్టంగా తినిపిస్తుంది. అలా ఇద్దరు కూడా ఒకరినొకరు తినిపించుకుంటూ సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే నర్మద అయితే గదిలో చాలా బాధపడుతుంది. ఇక నర్మద బాధని చూడలేక వేదవతి నర్మద దగ్గరికి వెళ్తుంది. ఇంకా నర్మద అయితే, ఎందుకు వచ్చారత్తయ్య, నేను ఏడుస్తున్నానా లేదా అని మీ పెద్ద కోడలు చెక్ చేయమని పంపించిందా అని అంటుంటే, అయ్యో శ్రీరామ శ్రీరామ, ఏంటే ఆ మాటలు, నా పెద్ద కోడలు నువ్వు ఏడుస్తున్నావా లేదని చూడమంటవేంటే, అసలు నువ్వు ఇట్లా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు, ఏదో బాధపడుతున్నావు కదా ఓదారుద్దామని వస్తుంటే నువ్వు ఏకంగా నన్నే అపార్థం చేసుకుంటున్నావా అని అంటుంటే, అదే కదా మీరు నన్ను ఓదార్చడమేంటి, వెళ్ళండి వెళ్ళండి, ఏరి కోరి పెళ్లి చేసుకున్నా మీ పెద్ద కోడలు ఏడుస్తూ ఉంటుంది, తనని ఓదార్చండి, తర్వాత ఒప్పుకోకపోతే నెత్తిన పెట్టి ఊరేగండి అని అంటుంటే, ఒసై ఒసై కనీసం అత్తగారినన్న రెస్పెక్ట్ కూడా లేకుండా ఏంటే మరి ఇంతలా తయారయ్యావు, ఇట్లా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక వేదవతి అయితే నర్మద దగ్గరికి వెళ్తుంది. మరి ఏంటత్తయ్య మీ పెద్ద కోడలు ఎట్లా మాట్లాడిందో మీరు చూస్తూనే ఉన్నారు కదా, తను చేసింది తప్పు కదా, మీరు చెప్పండి అని అంటుంటే, చూడు నర్మద, తను తప్పు చేసిందని నేనెలా చెప్తాను, తను మీ మావయ్య గారి టెన్షన్ చూడలేక మీ మావయ్య గారికి నిజం చెప్పాను అంటుంది కదా, మరి తను చెప్పిన దానిలో కూడా న్యాయం అని అంటుంటే, అంతేలే అంతేలే, ఎంతైనా మీ పెద్ద కోడలు ఏం చేసినా సరే మీకు న్యాయంగానే ఉంటుంది. కానీ నేను చేసింది మీకు న్యాయం అనిపించట్లేదా? అసలు నా విషయంలో మీ పెద్ద కోడల్ని జోక్యం చేసుకోవద్దని నేనిచ్చిన వార్నింగ్ ఇచ్చుకునేదాన్ని కదా, మధ్యలో వచ్చి ఏదో పెద్ద ఉద్ధరించినట్టు బిల్డప్ అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతిని నిలదీస్తుంది. ఇంకా వేదవతి, ఒసే ఒసే నువ్వు ఇట్లా తయారవుతావని అస్సలు అనుకోలేదు. ఎంత గవర్నమెంట్ ఉద్యోగం అయితే మాత్రం నువ్వు మా మీద ఇంతలా పెత్తనం చెలాయిస్తావా అని చెప్పి ఇక వేదవతి అయితే నర్మదని అంటుంది. నర్మద, అది కాదత్తయ్య, మావయ్య గారు ఎట్లా మాట్లాడారో చూశారు కదా, మావయ్య గారి గురించి తెలిసి మనందరం ఎట్లా ఉంటాం, కానీ తను మావయ్య గారి దగ్గర ఎట్లా మాట్లాడుతుందో మీరే విన్నారు కదా అని అంటుంటే, అవును తను మీ మావయ్య గారి దగ్గర అలా మాట్లాడి ఉండకుండా ఉంటే సరిపోతుంది. సరే నేను తనతో మాట్లాడతాను, నువ్వు మరీ ఎక్కువగా బాధపడి ఇట్లా అలిగి అలకపాన్పు ఎక్కకు, నా కొడుకు బాధపడతాడు అని అంటుంటే, అవునవును మీ అబ్బాయి బాధపడతాడు కాబట్టి నేను అలగకూడదు అంతే కదా అని చెప్పి ఇంకా నర్మద అంటుంటే, ఏంటి మరి ఇంతలా తయారయ్యావు, నేనేదో నిన్ను ఓదార్చుదామనుకుంటే నువ్వు నన్నే బాధ పెట్టి పంపించేలా మాట్లాడుతున్నావు, నేను నీ దగ్గరికి వచ్చి తప్పు చేశానని అర్థమవుతుందిలే అని చెప్పి ఇక వేదవతి అయితే నర్మదతో అంటుంటే, ఇక నర్మద నవ్వేసి, అది కాదు అత్తయ్య, జరిగింది తలుచుకుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది, కానీ నా వల్ల ఆ మావయ్య గారు మిమ్మల్ని చాలా మాటలు అన్నారంట కదా, ప్రేమ చెప్పింది, I'm sorry అత్తయ్య అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతిని హక్ చేసుకుంటుంది. వేదవతి, అమ్మయ్య ఈ గవర్నమెంట్ కోడలు ఇప్పటికి నవ్వింది అని చెప్పి ఇక వేదవతి నర్మదని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇదంతా చూసిన శ్రీవల్లి అయితే కోపంతో రగిలిపోతుంది. గవర్నమెంట్ కోడలు కాబట్టి నెత్తినెక్కించుకుంటుంది, నన్ను మాత్రం ఏమీ పట్టనట్టు వదిలేస్తుందా, చెప్తా చెప్తా అని చెప్పి ఇక కిచెన్లో ఉన్న గిన్నెలన్నీ దనదన కింద పడేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా శ్రీవల్లి చేసిన పనికి నర్మద అలాగే వేదవతి ఉలిక్కి పడతారు. అదేంటది ఉన్నట్టుండి వంటగదిలో గిన్నెలన్నీ అట్లా కింద పడిపోతున్నాయి, ఏమై ఉంటుంది అని చెప్పి ఇక వేదవతి అంటుంటే నర్మద, మీ పెద్ద కోడలు కిచెన్లో ఉన్నట్టుంది, వెళ్ళండి వెళ్ళండి, మిమ్మల్ని నన్ను ఇట్లా చూసినట్టుంది, చూసి ఓర్చుకోలేక అదిగో తన కోపాన్ని గిన్నెల మీద చూపిస్తుంది అని చెప్పి ఇంకా నర్మద అంటుంటే, అయ్యో శ్రీరామ శ్రీరామ, రెండో కోడల్ని ఓదార్చేసరికి ఇంత సమయం పట్టింది, ఇప్పుడు పెద్ద కోడల్ని ఓదార్చాలేమో అని చెప్పి ఇక వేదవతి అయితే కిచెన్లోకి వెళ్తుంది. శ్రీవల్లిని చూసి, ఏంటమ్మా వల్లి ఏం చేస్తున్నావు అని అంటుంటే, నేనేం చేస్తున్నాను అత్తయ్య గారు, వంట చేసుకుంటున్నాను. నాకేమన్నా పనా పాట, తినేసి కూర్చోవడమే కదా అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే పుల్ల విరుపు మాటలు మాట్లాడుతుంది. ఆ మాట విన్న వేదవతి, అదేంటమ్మా అట్లా మాట్లాడుతున్నావు, నువ్వు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంట్లో ఎవరికి ఏం కావాలన్నా అన్నీ దగ్గరుండి మరీ చూసుకుంటున్నావు, మరి నువ్వు తిని కూర్చోవడం ఏంటి, అసలు ఆ మాట నిన్ను ఎవరన్నారు అని అంటుంటే, అయ్యో అత్తయ్య గారు మీరు ఇట్టా మాట్లాడతారని అస్సలు అనుకోలేదు. మీ గవర్నమెంట్ కోళ్ళు ఇందాక అలాగే అనింది కదా, అప్పుడు మాత్రం ఏమీ మాట్లాడలేదు, ఇప్పుడు నా దగ్గర ఇంటి పనంతా నువ్వే చేస్తున్నావని నా దగ్గర మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే మొహం తిప్పుకుంటుంది. ఇక వేదవతి అయితే, చూడమ్మా వల్లి, నువ్వు తెలిసి చేసావో తెలియక చేసావో నాకైతే తెలీదు, కానీ నువ్వు నర్మదా సాగర్ల గురించి మీ మావయ్య గారి దగ్గర అలా చెప్పి ఉండకపోవాల్సింది అని అంటుంటే, అయ్యో అదేటండి అత్తయ్య గారు, మీరు కూడా నర్మదక్కలాగా నర్మద సెల్లులాగా అట్టా మాట్లాడుతున్నారు. మావయ్య గారు మరిది గారి ఫోనే లిఫ్ట్ చేయకపోవడంతో ఎంతలా బాధపడ్డారో మీరు చూశారు కదా. ఆయన బాధను చూడలేక మావయ్య గారికి నిజం చెప్పాను. నేనేమన్నా మావయ్య గారు వాళ్ళని తిడతారని కలగన్నానా ఏంటి అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే నా వేదవతితో అంటూ, అర్థమైంది అత్తయ్య గారు, అర్థమైంది, మీరు కూడా నర్మద సెల్లైలాగా నా మీద కోప్పడుతున్నారు, నేను చేసింది తప్పంటున్నారు. నర్మద సెల్లై నాకేమాత్రం ఈ ఇంట్లో విలువ లేనట్టు మాట్లాడేసింది, మీరు కూడా తన మాటలకి సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే చాలా బాధపడుతుంటే, చూడమ్మా వల్లి, నువ్వు ఈ ఇంటి పెద్ద కొడలివి, నా తర్వాత ఈ ఇంటి బాధ్యతలు తీసుకోవాల్సిన దానివి, మరి నువ్వే అర్థం చేసుకోపోతే ఎట్లా అమ్మా, ఇలా కాదు ముందు కూర్చో అని చెప్పి ఇక నర్మదని కూర్చోపెట్టి తన చేతులతో కాఫీ కలిపి, శ్రీవల్లిని కూర్చోపెట్టి తన చేతులతో కాఫీ కలిపి ఇక శ్రీవల్లి చేతికిస్తుంది. శ్రీవల్లిని తాగమ్మా అని అంటుంటే, బాగుంది అత్తయ్య గారు, పెద్దవారు మిమ్మల్ని ఎదురుగా పెట్టుకొని నేను కూర్చుని కాఫీ తాగడం ఏంటి అని చెప్పి ఇంకా శ్రీవల్లి అయితే తెగ నటించేస్తుంది. చూడమ్మా, నువ్వు నా కోడలివి అంటే నా కూతురు లాంటి దానివి, నువ్వు కూర్చుని కాఫీ తాగొచ్చు, ముందు కూర్చుని ప్రశాంతంగా కాఫీ తాగు అని చెప్పి ఇక వేదవతి అయితే శ్రీవల్లికి కాఫీ ఇచ్చి నిదానంగా తనని ఓదార్చుతుంది. ఇంకా శ్రీవల్లి అయితే నేను కోరుకుంది కూడా ఇదే, లేకపోతే ఆ నర్మదని బ్రతిమలాడి నన్ను గాలి కుదిలేస్తే నేను ఊరుకుంటానా ఏంటి అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే తన మనసులో తెగ సంబరపడిపోతుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగా ఇంకా మిల్లులో అయితే రామరాజు సాగర్ని చూసి కోపంతో రగిలిపోతాడు. ఇక రామరాజు అయితే మిల్లు నుంచి బయటికి వెళ్తూ రే తిరుపతి అని అరవడంతో ఆ వస్తున్నాను బావా అని చెప్పి ఇక తిరుపతి అయితే రామరాజు దగ్గరికి వెళ్తాడు. ఇంకా రామరాజు అయితే చూడు, నాకు అర్జెంటు బాకీలు ఉన్నాయి, నాకు బయటికి వెళ్ళే పనుంది, కాస్త మిల్లుని జాగ్రత్తగా చూసుకో, ఎందుకంటే కొంతమందికి ఎట్లాంటి బాధ్యతలు ఇచ్చినా వాళ్ళు ఏమీ పట్టనట్టు ఉంటారు కాబట్టి నీకు చెప్తున్నాను, రేయ్ జాగ్రత్త అని అంటుంటే, అయ్యో బావా నేనొక్కడే ఉన్నట్టు అట్లా మాట్లాడతావేంటి బావా, నాతో పాటు మన సాగర్ కూడా ఉన్నాడు కదా, నడిపోడు నేను మిల్లుని జాగ్రత్తగానే చూసుకుంటాంలే అని అంటుంటే, రేయ్ ఇంతవరకు నేను చెప్పింది వాడి గురించి, వాడికి ఎట్లాంటి పనులు అప్పగించినా బాధ్యత లేకుండా తిరుగుతాడు, అట్లాంటి వాడిని నమ్ముకుని మిల్లుని వదిలిపెట్టలేను, అందుకే నీకు మిల్లుని అప్పగించి వెళ్తున్నాను అని చెప్పి రామరాజైతే కావాలని ఇక సాగర్ని ఎత్తి పొడుస్తున్నట్టు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తిరుపతి అయితే సాగర్ దగ్గరకు వచ్చి, రే నడిపోడా, మీ నాన్న కోపం నీకు తెలిసిందే కదా, నువ్వేం బాధపడకు, మీ నాన్న కోపం ఇట్టే పోతుంది అని అంటుంటే ఇక సాగర్ అయితే, మావయ్య నేనేం చేశాను, చిన్న విషయానికి నాన్న నన్ను ఇంతలా తప్పు పడతారని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక సాగర్ అయితే తిరుపతితో మాట్లాడతాడు. ఇది ఇలా ఉండగా శ్రీవల్లి తల్లి భాగ్యం అలాగే వాళ్ళ భర్త టిఫిన్ అమ్మేసి ఇక ఇంటికి బయలుదేరుతుండగా ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్నైతే, ఆవిడగారండి ఆవిడగారండి, ఇక్కడ ఒకడు చాలా రోజుల నుంచి డబ్బులు ఇవ్వట్లేదండి, మీతో చెప్పాలనుకుంటున్నాను, పనిలో పడి మర్చిపోతున్నాను అని చెప్పి ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్నైతే భాగ్యానికి చెప్తుంది. ఏంటి మీకు డబ్బులు ఇవ్వట్లేదా, ఎవడాడు అని చెప్పి ఇంకా వెంటనే భాగ్యం వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ ఒక కొట్టుని చూపించి ఆ కొట్లో వ్యక్తి మన దగ్గర నుంచి నెల రోజులు టిఫిన్ తిన్నాడు కానీ డబ్బులు ఇమ్మంటే ఇవ్వట్లేదు అంటుంటే మీకేమన్నా మతిపోయిందా ఏంటి, మందేమన్నా 5 స్టార్ హోటల్ అనుకుంటున్నావా? నెల రోజుల నుంచి టిఫిన్ పెట్టి డబ్బులు తీసుకోకుండా ఉండడానికి నిన్ను అని చెప్పి ఇక భాగ్యం వాళ్ళ ఆయన మీద విరుచుకుపడుతుంటే, చూడండి ఆవిడ గారు, నన్ను తర్వాత తిట్టచ్చు, ముందు అతను ఉన్నాడు, వెళ్ళి అతని దగ్గరగా బాకీ వసూలు చేయి అని చెప్పి ఇక శ్రీవల్లి తండ్రి వాళ్ళ ఆవిడ భాగ్యానికి చెప్తుంది. ఇక భాగ్యం అలాగే వాళ్ళ ఆయన ఇద్దరూ కలిసి ఆ షాప్కెళ్ళి అతన్ని డబ్బులు అడుగుతూ ఉంటారు. అతనైతే ఏంటమ్మా ఏదో వేలకు వేలు అప్పున్నట్టు అలా షాప్ మీదకొచ్చి గొడవ చేస్తావేంటి, ఇచ్చేస్తానులే అని అంటూ ఉంటే ఆ మాట విన్నా భాగ్యం, ఏటి ఇచ్చేస్తావా, ఇంకెప్పుడెత్తావు, నువ్వు డబ్బులు ఎగ్గొట్టి బాగానే తిరుగుతున్నావు చూడు, ఏ రోజు వ్యాపారం చేసుకుంటే ఆ రోజే మా ఇంట్లో గడుస్తుంది, నువ్వేమో డబ్బులు ఎగ్గొట్టి తప్పించుకొని తిరుగుతున్నావు చూడు, ఈరోజు నువ్వు డబ్బులు ఇవ్వకపోతే ఇక్కడి నుంచి కదిలేదే లేదు అని చెప్పి భాగ్యమైతే ఇక హోటల్ వ్యక్తిని నానా గొడవ ఆ షాప్ వ్యక్తిని నానా గొడవ చేస్తుంది. ఇక భాగ్యం గొడవ చేస్తూ ఉండగా అట్నుంచి వెళ్తున్న రామరాజు భాగ్యం గొంతు విని, అదేంటి అచ్చం శ్రీవల్లి వల్ల అమ్మగారి వాయిస్లా ఉంది అని చెప్పి ఇక రామరాజు అయితే అక్కడ బండి ఆపుతాడు. ఇంకా ఆ గొడవకి జనాలందరూ చుట్టుముడతారు. ఇక జనాలందరి మధ్యలోంచి రామరాజు అయితే ముందుకు వెళ్ళి ఆ గొడవని చూడబోతాడు. ఒక్కసారిగా భాగ్యం, రేయ్ మర్యాదగా మా దగ్గర నువ్వు తిన్న ఇడ్లీలకి అట్లకి డబ్బులు కడతావా, లేకపోతే నెల రోజుల నుంచి తిన్న టిఫిన్ మొత్తం కక్కించమంటావా, చెప్పరా చెప్పు అని చెప్పి ఇక భాగ్యమైతే తన చీరని బిగించి అతన్ని కొట్టడానికి ప్రయత్నిస్తుంది. అతనైతే, చూడమ్మా నీ డబ్బులు నీకిచ్చేస్తాను, దయచేసి నన్ను వదిలిపెట్టు, అయినా టిఫిన్ తిన్న పాపానికి ఇంతలా గొడవ చేయాలా అని అంటుంటే, రేయ్ నువ్వు ఒక్క పూట తినేసి డబ్బులు ఎగ్గొడితే ఎవడడుగుతాడరా నిన్ను, కానీ నెల రోజులు మా దగ్గర టిఫిన్ తిని డబ్బులు ఎగ్గొట్టి ఇట్లాంటి షాపులు ఎన్ని కట్టావో ఏంటో, మర్యాదగా మాకివ్వాల్సిందంతా ఇస్తావా లేదా అని చెప్పి ఇక భాగ్యమైతే అతన్ని పట్టుకుని గట్టిగా కొడుతుంది. ఒక్కసారిగా భాగ్యం వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ రామరాజు కనిపిస్తాడు. రామరాజుని చూసిన భాగ్యం కంగు తింటుంది. అలాగే రామరాజు అయితే, మీరు శ్రీవల్లి వల్ల అమ్మ నాన్న కదా, మీరేంటిక్కడ అని అడగడంతో, అన్నయ్య గారండి అది ఇతను చాలా రోజుల నుంచి మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వటం లేదు, అయ్యి వసూలు చేసుకోవడానికి మామూలుగా వస్తే తప్పించుకొని వెళ్ళిపోతున్నాడు, అందుకే ఈరోజు ఇట్లాంటి గెటబుల్లో వచ్చి ఇతని దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నామండి అని చెప్పి ఇక శ్రీవల్లి వాళ్ళ అమ్మ అయితే భాగ్యం తప్పించుకోవడానికి ఒక అబద్ధాన్ని వాడుతుంది. ఇక ఇంతలో అతను బయటికి వచ్చి, చూడమ్మా, మీ దగ్గర నెల రోజులు నేను తిన్నది కేవలం 2 ఇడ్లీలు మాత్రమే. ఇదిగో ఆ డబ్బులు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకో, కాస్త ఎక్స్ట్రానే ఇచ్చాను అని చెప్పి అతనైతే ఇక భాగ్యంతో అంటుంటే ఒక్కసారిగా భాగ్యం తడబడుతూ, ఎవయ్యా ఈ వడ్డీ ఏదో ముందే కట్టేస్తే ఎంత గొడవ చేసేవాళ్ళం కాదు కదా, ఇట్టా తప్పించుకొని తిరగటం వల్ల మేము ఎట్లాంటి గెటప్పుల్లో వచ్చామో చూడు అని చెప్పి ఇక భాగ్యం అంటూ ఉంటే భాగ్యం అన్న మాటలకి అతనైతే, ఏం మాట్లాడుతున్నావు, నీకు నేను వడ్డీ ఇవ్వాలా, అసలు బుద్ధుందా నీకు, నేనే 10 మందికి అప్పులు ఇస్తూ ఉంటాను, నేను నీకు వడ్డీ కట్టడం ఏంటి అని చెప్పి అతనైతే భాగ్యం మీద కోపడుతుంటాడు. ఇక ఇంతలో రామరాజు, ఏవండి ప్రసాద్ గారు, మీరు వీళ్ళ దగ్గర వడ్డీకి డబ్బులు తీసుకున్నారా అని అంటుంటే, ఊరుకోండి రామరాజు గారు, నేను వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం ఏంటి, వీళ్ళ అవతారాలు చూసారా, వీళ్ళు వడ్డీలకి డబ్బులు ఇచ్చే వాళ్ళ మీకు కనిపిస్తున్నారా, ఆయన రోజువారా ఇళ్ళమ్మడి తిరిగి టిఫిన్లు అమ్ముకునే వ్యక్తి, ఏదో వీళ్ళ దగ్గర టిఫిన్ బాగుంది కదా అని చెప్పి రోజు టిఫిన్ ఇమ్మన్నాను, ఇచ్చే టిఫిన్ తినే టైంలో చిల్లర లేక బాకీ పెట్టాను, అది దాన్ని అడగడానికి ఇదిగో వీళ్ళిద్దరూ వచ్చి షాప్ దగ్గర నానా గొడవ చేశారు అని చెప్పి ఇక అతనైతే జరిగిందంతా కూడా రామరాజుకు చెప్తాడు. ఒక్కసారిగా రామరాజు వాళ్ళ వైపు కోపంగా చూస్తాడు. ఇక భాగ్యమైతే దొరికిపోయాను అమ్మడు, ఇక మీ మావయ్య గారి దగ్గర ఫుల్గా బుక్ అయిపోయాము, ఎట్టా తప్పించుకోవాలో కూడా అర్థం కావట్లేదు, ఇప్పుడు ఏం చేసేది అని చెప్పి ఇక భాగ్యమైతే భయపడుతూ ఉంటుంది. ఒక్కసారిగా రామరాజు వాళ్ళిద్దరినీ చూసి కోపం తట్టుకోలేక, బుద్ధుందా మీకు, ఎన్ని అబద్ధాలు చెప్పి మోసం చేసి నా కొడుకుని నీ కూతురికిచ్చి పెళ్లి చేస్తారా అని చెప్పి ఇక రామరాజు అయితే భాగ్యం అలాగే వాళ్ళ నాన్న ఇద్దరి మీద విరుచుకుపడతాడు. ఇంకా భాగ్యమైతే, అన్నయ్య గారు నాన్న మమ్మల్ని క్షమించండి అన్నయ్య గారు, మా అమ్మడు శ్రీవల్లి మీ అబ్బాయి అదే అల్లుడు గారు చంద్రశేఖర్ని ప్రేమించింది, పైగా వాళ్ళిద్దరూ ఒకరంటే ఒకరు చాలా ఇష్టపడ్డారు, వాళ్ళ మీ అబ్బాయిని తప్ప మా అమ్మడు మరెవరిని పెళ్లి చేసుకోనని మారాం చేసింది, ఏం చేయాలో తెలియక తప్పని పరిస్థితుల్లో ఇదిగో చిన్న నాటకం ఆడాల్సి వచ్చింది, అంతే, మేము ఎవరిని మోసం చేయలేదు అని చెప్పి ఇక భాగ్యమైతే మరొక కట్టుకథని మొదలు పెడుతుంది. ఇక రామరాజు, చాలు చాలు, ఇంకా ఎన్ని రోజులు మీరేదో బుద్ధిమంతులు గుణవంతులు సంస్కారవంతులు అని ఎంతగానో అనుకున్నాను, మీ ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్ల నా కుటుంబాన్ని బాగా చూసుకుంటుందని అనుకున్నాను, కానీ ఇట మోసం చేసి నా కొడుకు జీవితంలోకి వస్తారని అస్సలు అనుకోలేదు. ఇంకా భాగ్యం అన్న మాటలకి రామరాజైతే అస్సలు ఊరుకోడు, ఇద్దరిని కూడా చడమడ తిట్టేస్తాడు. ఇక భాగ్యమైతే అన్నయ్య గారు నన్ను క్షమించండి, నేను చేసింది తప్పే, కానీ నా కూతురికి ఏమీ తెలీదు, ఒత్త ఆ మైకరాలు, తను చేసుకున్న భార్యే తన భర్తే తన ప్రాణమని అనుకుంటుంది, క్షమించండి క్షమించండి అన్నయ్య గారు అని చెప్పి ఇక భాగ్యమైతే రామరాజు కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడుతుంది. ఇంకా రామరాజు అయితే శ్రీవల్లి కుటుంబం చేసిన మోసాన్ని తట్టుకోలేక చాలా కోపంగా అక్కడి నుంచి ఇక ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన రామరాజుకి శ్రీవల్లి గ్లాస్తో వాటర్ తీసుకొచ్చి, మావయ్య గారు ఎండలో తిరిగి తిరిగి బాగా అలసిపోయినట్టున్నారు, ఇదిగోండి మంచినీళ్ళు అని చెప్పి ఇక గ్లాస్తో వాటర్ ఇవ్వబోతూ ఉంటే రామరాజు చాలా కోపంగా ఆ నీళ్ళని తీసుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోవడంతో శ్రీవల్లికి ఏమీ అర్థం కాదు. ఇక రానున్న ఎపిసోడ్స్లో శ్రీవల్లి బండారం మొత్తం బయటపడింది. ఇక చందు శ్రీవల్లి వాళ్ళకి అప్పు చేసి 10 లక్షలు ఇచ్చిన సంగతి రామరాజు తెలుసుకుంటే ఇక రామరాజు ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back.